అందరికీ నమస్కారం అండి. నేను ఇవి అన్నీ జరిగినవన్నీ చెప్తున్నానండి. నా చుట్టుపక్కల ఉన్నాయి, నాకు మా పరిసరాల్లో ఉన్నాయి, నేను ఉండే చోట, నేను మేము ట్రాన్స్ఫర్లకు వెళ్ళిన చోట జరిగినవి ఇలాగా అన్నీ నేను చెప్తుంటాను. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిన వాళ్ళు, ఫేస్బుక్లో పరిచయం అయిన వాళ్ళు నమ్మపాకండి అని ఏదో కొంతమందికైనా అవేర్నెస్ ఉంటుందని. ఈ మధ్య అన్నీ అలాంటివే కదండి. పిల్లల్ని చంపటము, భర్తను చంపటము, భార్యలను చంపటము, లేకపోతే ప్రియుడి కోసం వెళ్ళిపోవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎక్కువగా ఇవే జరుగుతున్నాయి. భార్య బాధితులు, భార్య వల్ల ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు, వాళ్ళ వల్ల ఇబ్బందులు పడే వాళ్ళ గురించే నేను చెప్పాను. కానీ ఇవన్నీ ఇది కాదండి నా కాన్సెప్ట్. నేను హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ ఒకటి పెట్టుకోవాలనుకున్నా. నేనేమి పెద్ద ఉండదాన్ని కాదు, రిచ్ దాన్ని కాదు, నేను కూడా మిడిల్ క్లాసే, భర్త లేని దాన్ని, ఒంటరి దాన్ని. అయినా సరే నా దగ్గర ఉన్న దాంట్లోనే కొంచెం పేదవాళ్ళకి నేను హెల్ప్ చేయాలని నేను అనుకుంటున్నా. ఎంత తొందరగా ముందుకెళ్ళిద్దా అనుకుంటే అంత లేట్ అయిపోతుంది నాకు. అది కూడా కాక మా పిల్లలు కొంచెం బాగా బిజీగా ఉన్నారు. వాళ్ళు కొంచెం ఫ్రీ అయిపోయినాక ఈ ప్రాసెస్లో ఉంటారు. నేను చెయ్యాలని నాకు ఆశ అండి. అది నేను తినే దాంట్లోనే అంత పేదోళ్ళకి పెట్టాలని నాకు అనిపిస్తుంది. ఇది కూర్చొని చెప్తా ఎన్ ఎంతసేపు అని మా ఇంట్లో విషయాలు నా గురించి ఇవన్నీ చెప్తే ఎవరు వినరు. కొద్ది రోజులు వింటారు, తర్వాత ఎవరికి బోరు కొట్టిద్ది. నేను చెయ్యాలనుకున్నది అదండి కాన్సెప్ట్ నాది. కాకపోతే ఈ మధ్యలో నేను చెప్తున్నాను, చుట్టుపక్కల జరిగినవి ఇలాగా ఉండకూడదు, ఇలా చేసుకోండమ్మా, అమాయకులు ఆడపిల్లలు, మీరు మోసపోవద్దు అని నేను చెప్తున్నానండి. అంతేగాని నేనేదో చెయ్యాలని కాదు. ప్రతిదీ ఇలాంటివే చెప్తావా అనుకుంటారేమో, కానీ ఇలాంటివే జరుగుతున్నాయి. ఆడవాళ్ళు, అమాయకమైన ఆడపిల్లలు మోసపోతున్నారని, అలాగే మగవాళ్ళు కూడా చాలామంది మోసపోతున్నారు. వాళ్ళు భార్యల వల్ల ఇబ్బందులు పడుతున్నారు, విడాకులు ఇవ్వరు, తర్వాత వాళ్ళు కాపురాలకి రారు. అలాంటి వాళ్ళ వల్ల మగవాళ్ళ జీవితం పాడైపోతుంది. ఇలా చెప్తున్నాను ఎందుకంటే అన్నీ చూసి చేసుకోండి అని ఒక వీడియోలో కూడా నేను చెప్పానండి. కానీ అది నాకు కామెంట్ పెట్టిన వాళ్ళనే నేను అన్నాను, అంతేగాని అందరినీ కాదు. దాని గురించి అది నేను ఎక్స్ప్రెషన్ చేయటానికి నాకు చేత కాలేదు.
అది అపార్థం చేసుకున్నారు మీరు. నేను అనుకున్నది ఇది. నన్ను అన్న వాళ్ళని నేను అన్నానండి. అది దాని గురించి దాని గురించి చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. పెట్టినా కూడా నన్ను అర్థం చేసుకుంటారని నేను రెండు మూడు వీడియోలు కూడా పెట్టాను. ఎందుకంటే కొత్తగా అప్పుడు ఛానల్ పెట్టాను. ఛానల్ పెట్టిన కొత్తలోనండి అది. అది ఎలా చెప్పాలా, ఎలా నా మనసులో దాన్ని చెప్పాలని నాకు అది చెప్పేదానికి ఇది కాక అలాగా నన్ను కామెంట్ పెట్టిన వాళ్ళని నేను అన్నాను, అంతేగాని అందరినీ కాదండి. మీరు అది అర్థం చేసుకోండి. ఇప్పుడు కూడా పెడతా ఉంటుంటారు, నో ప్రాబ్లం. నేను చేయాలనుకున్నది పేదవాళ్ళకి చెయ్యాలి, హెల్ప్ చేయాలి అని నా ఉద్దేశం. అది అది ఖచ్చితంగా నేను చేస్తాను. దానికి ఆ ప్రాసెస్ జరుగుతుందండి. అందువల్ల ఏదో కూర్చొని నాలుగు మాటలు చెప్తున్నాను. ఇదైనా ఎంతకాలం అని చూస్తారు చెప్పండి. నా కాన్సెప్ట్ అది. అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం.